అందరికీ నమస్కారం. ongole నగరంలో సంచలనం సృష్టించినటువంటి వీరయ్య చౌదరి హత్య కేసుకు సంబంధించి ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా ఒక ఛాలెంజ్గా తీసుకున్నారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ప్రకాశం ఎస్పీ దామోదర్ గారు టూ వీలర్ మీద వెళ్తూ కూడా మనం విజువల్లో కనుక చూసినట్లయితే కొన్ని ప్రాంతాలను ఆయన పరిశీలించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఆది నుంచి కూడా ఎస్పీ గారు పోలీస్ అధికారులను పరుగులు పెట్టిస్తూ ఆయన సమీక్షలు నిర్వహిస్తూ కూడా కేసులో పురోభివృద్ధి సాధించారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు పలు కోణాల్లో కూడా విచారణ చేపట్టాల్సిన అవసరం ఏర్పడింది. ఈ కేసుకు సంబంధించి కూడా స్కూటీ ఎప్పుడైతే లభ్యమైందో పోలీసులకు అక్కడి నుంచి విచారణ వేగవంతంగా జరిగిందని కూడా తెలియజేసుకోవచ్చు. అయితే ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఈ కేసుకు సంబంధించి ప్రధాన సూత్రధారి వీరయ్య చౌదరి గ్రామానికి చెందినటువంటి మరో వ్యక్తి దేవేంద్రనాథ్ చౌదరి అనే సమాచారం కూడా బయటకు వస్తూ ఉంది. ఆయన పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా సమాచారం తెలుస్తూ ఉంది. ఈ దేవేంద్రనాథ్ చౌదరికి వీరయ్య చౌదరికి వీరిద్దరికి కూడా బిజినెస్ వ్యవహారాలు, అదేవిధంగా వారిద్దరి మధ్య రాజకీయ ఆధిపత్య పోరు. ఎందుకంటే రొయ్యల చెరువుల వ్యవహారంలో దేవేంద్రనాథ్ చౌదరి మీద వీరయ్య చౌదరి ఫిర్యాదు చేయటం, ఆ చెరువులు మూయించడం, దాంట్లో కొన్ని కోట్ల మేర దేవేంద్రనాథ్ చౌదరికి నష్టం రావటం, లిక్కర్ సిండికేట్ వ్యవహారంలో దేవేంద్రనాథ్ చౌదరి కూడా లిక్కర్ వ్యాపారాలు ఉన్నాయి, వాటిని ఇబ్బందికర పరిస్థితులు సృష్టించి వీరయ్య చౌదరి సిండికేట్లో దేవేంద్రనాథ్ చౌదరికి సంబంధించినటువంటి లిక్కర్ షాపులు కలుపుకోవటం, దేవేంద్రనాథ్ చౌదరికి పెట్టుబడి పెట్టినటువంటి ముప్పవరపు సురేష్ కూడా రంగంలోకి దిగటంతో ఈయన సుపారీ ఇచ్చి మరి ముప్పవరపు వీరయ్య చౌదరిని హత్య చేయించేందుకు కూడా సుపారీ ఇచ్చి మరి చర్యలు తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. స్కూటీ లభ్యమైన తర్వాత ప్రధాన నిందితులు, సూత్రధారులు, పాత్రధారులు వారందరినీ పోలీసులు అదుపులోకి తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఈ 3 రోజులు కూడా పోలీసులు ప్రకాశం జిల్లాను జల్లెడ పట్టడం జరిగింది. ఏ ఒక్క ఆధారం దొరికినా కూడా దాన్ని వినియోగించుకుంటూ పోలీసులు కష్టపడి మరి ఈ కేసును ఛేదించారా అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అమ్మనబ్రోలు గ్రామానికి సంబంధించినటువంటి దేవేంద్రనాథ్ చౌదరి, ముప్పవరపు వీరయ్య చౌదరి వీరిరువురు కూడా ఆధిపత్య పోరు కోసం ఒకరి మీద ఒకరు కయ్యానికి గతంలోనే ఒకరి మీద ఒకరు కయ్యానికి కాలు దూకున్న సందర్భాలు గ్రామంలో జరిగేవని చెప్పి కూడా అమ్మనబ్రోలు గ్రామానికి చెందినటువంటి కొంతమంది తెలపడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా కేసు కీలక దశకు వచ్చినట్టుగా కూడా సమాచారం తెలుస్తోంది. పోలీసుల వద్ద కీలక సమాచారం.